మనము మన ఇంటిలో నుండి బయటికి వెళ్తున్నప్పుడు మన సింహద్వారం పైన ఈ విధంగా వెంకటేశ్వర స్వామి వారిది ఫోటో పెట్టుకోవాలి. చూసారా? ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవడం వల్ల ఏమిటయ్యా అంటే, ఆయన హృదయంలో లక్ష్మీదేవి ఉంది. ఈ వెంకటేశ్వర స్వామిని చూసి మన ఇంటి నుండి బయటికి వెళ్ళేటటువంటి లక్ష్మీదేవి ఆగిపోతుంది అక్కడ. అందుకని ప్రతి ఒక్కరు కూడా లోపలి నుండి బయటికి వెళ్ళే చోట అలా వెంకటేశ్వర స్వామి వారి ఫోటోని పెట్టుకోవాలి. ఆయనకి దండం పెట్టుకుని వెళ్ళితే మనకి చాలా మంచిది. బయటికి వెళ్ళేటటువంటి లక్ష్మీదేవిని కూడా ఆయన ఆపేస్తారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి ఫోటోని ఇలా పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా సింహద్వారం పైన మనము లోపల నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఉండాలి సుమా.